హలో అండి, అందరికీ స్వాగతం. ఈరోజు వీడియోలో తోట నుంచి అన్నీ ఫ్రెష్గా వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చానండి. నేను చాలా రోజుల నుంచి ఈసారి తోటలో టమోటాలు వచ్చినప్పుడు టమోటా సాస్ చేయాలని అనుకుంటూ ఉన్నాను. అది ఈరోజు కుదిరిందండి నాకు. ఏంటంటే బాగా పండిన టమోటాలు ఉండాలి. అది కాక నేను నా ఫామ్లో నేను ఆర్గానిక్గా పండిన టమోటాలతో మాత్రమే నేను ఈ వీడియో పెట్టాలనేసి నేను వెయిట్ చేస్తూ ఉన్నాను చాలా రోజుల నుంచి. ఇదండి కొన్ని పచ్చి టమోటాలు అవన్నీ వచ్చినాయి. ఇవన్నీ నేను ఎలా ప్రిజర్వ్ చేసుకుంటానో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. అంటే మధ్యలో అది టమోటా సాస్ మనం ఉడకబెట్టిన తర్వాత చల్లారడానికి టైం పడుతుంది. ఈ మధ్యలో నేను ఇవన్నీ సర్దుకుంటూ ఉంటాను కదా, అది కూడా నేను ఎక్కువ రోజులు నిలువ ఉండేలాగా కొత్తిమీర దగ్గర నుంచి కరివేపాకు దగ్గర నుంచి ప్రతి వెజిటేబుల్ నేను ఎలా ప్రిజర్వ్ చేసుకుంటాను ఫ్రిడ్జ్లో అనేది కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇదండి, దీనికి ముందుగా మంచిగా పండిన టమోటాలు సపరేట్ చేసుకున్నానండి. దానికోసం ఒక మట్టి గిన్నెని తీసుకున్నాను. ఇది నేను ఈ మధ్య చెన్నై దగ్గరికి వెళ్ళినప్పుడు తీసుకున్నానండి. అక్కడ ఇలాంటి మోడల్స్ చాలా బాగున్నాయి. దీనికి మూత కూడా వచ్చింది, చూపిస్తాను. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ నుంచి ముక్కాలు కేజీ వరకు టమోటాలు తీసుకుంటున్నానండి. మీరు యూజ్ని బట్టి మీరు ఒక కేజీ, పావు కేజీ, అర కేజీ అనేది మీరు డిసైడ్ చేసుకోండి. ఈ టమోటా సాస్కి ముందుగా ఈ టమోటాలని మనం సెలెక్ట్ చేసుకుని పండుగ ఎర్రగా ఉండే టమోటాలను మాత్రమే తీసుకుంటున్నాను. వాటిని తీసుకుని నీట్గా క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసేసుకున్న తర్వాత మనం ఏ గిన్నెలో అయితే మనం సాస్ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలో వేసేసి ఉడకబెడతాను. ఇవి ముక్కాలు కేజీ కాదు, కేజీ వరకు ఉన్నాయనిపిస్తున్నాయి. నేనైతే వెయిట్ చూడలేదు. మొదటగా గిన్నె హీట్ అయిన తర్వాత 4-5 లవంగాలు, అలాగే ఒక బేర్ లీఫ్ అండి, అదే పులావాకు అంటారు కదా, అది వేస్తున్నాను. అది కొంచెం హీట్ అయిన తర్వాత కడిగి పెట్టుకున్న టమోటాలని వాటిల్లో వేసేసేయండి. మనం దీంట్లో వాటరు అవి ఏమీ యాడ్ చేయట్లేదు. నుండి వాటి ముచ్చికలు అవన్నీ తీసేసి డైరెక్ట్గా ప్యాన్లో మట్టి మూకుడులో నేను ఈ టమోటాలన్నీ వేసేస్తున్నాను. అవి మగ్గే కొద్దీ, అంటే వేడి పడి అవి మగ్గే కొద్దీ, హీట్ అయ్యే కొద్దీ అవి పగిలిపోతాయి. పగిలి కొంచెం గుజ్జు గుజ్జుగా బయటికి రావడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం వాటిల్ని నలిపేయచ్చు. మనం ఈ గరిటెతోనే నలిపేయచ్చండి. నా ప్రీవియస్ వీడియోస్ కనుక మీరు చూసినట్లయితే ఈ టమోటాలు నేను ఉత్తి బూడిద వేసి పండించింది మాత్రమేనండి, అగ్నాస్త్రం నీమాస్త్రం కూడా వేయలేదు. ఇప్పుడు నెక్స్ట్ అల్లం ముక్కలండి. కొంచెం ఒక చిన్న 2 ఇంచెస్ అల్లం ముక్కని మనం కట్ చేసేసుకుని దాంట్లో వేసేసుకోండి. అంటే టమోటాలతో పాటు అది కూడా మగ్గిపోతుంది.
మనకి బయట దొరికే టమోటా సాస్లో ఇంత క్వాలిటీగా ఇంత మంచి మంచి ఇంగ్రీడియంట్స్ అయితే యూస్ చేయరని అనుకుంటున్నాను నేను. అంటే మన కళ్ళ ముందు మనం చేసుకున్నంత క్వాలిటీ బయట అయితే దొరకదు కదా. నెక్స్ట్ బీట్రూట్ అండి. ఒక ఫుల్ బీట్రూట్ తీసుకున్నాను. మీడియం సైజ్ బీట్రూట్ అండి, మరీ పెద్ద బీట్రూట్ కాదు. మీకు టమోటా సాస్ ఎక్కువ డార్క్ కలర్లో కావాలి అనుకుంటే ఇంకొంచెం బీట్రూట్ని కూడా యాడ్ చేసుకోండి, పెద్ద బీట్రూట్ని యాడ్ చేసుకోండి. నేనైతే మంచి రెడ్ కలర్ చాలు అనుకుంటున్నాను, అందుకని నేను మీడియం సైజ్ బీట్రూట్ని వేసుకున్నాను. చూసారా, అది వేడి తగిలి మగ్గే కొద్దీ టమోటాలు చిదిరిపోతున్నాయి. అందులో తోటలోవి కదండి, హైబ్రిడ్ కాదు, నాటు టమోటాలు కదా, అవి ఇంకా త్వరగా మగ్గిపోతాయి. ఉత్తి బూడిద వేసి పండిస్తే ఏం పండుతాయిలే అనుకున్నాను, కానీ బాగానే పండుతున్నాయండి కూరగాయలు, ఆకుకూరలు, గోంగూర, పొనగంటాకు చూపిస్తాను చూడండి. పక్కనున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా నేను అలా పండించినవే. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకుని దాంట్లో వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 4-5 వేసుకుంటున్నాను. కొంచెం దంచుకొని పైన తొక్కుని తీసేసుకోవాలి. తీసేసుకుని ఆ వెల్లుల్లి రెబ్బల్ని మనం ఆ టమోటాల్లో వేసేసి మగ్గిచ్చేసుకుందాం. ఇలా చేయడం వల్ల అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేయచ్చు, కానీ ఈ ఫ్లేవర్ రాదండి. అప్పటికప్పుడు దంచి వేసుకున్న ఫ్లేవర్ ఏదైనా సరే, మసాలాలు కూడా మనం అప్పుడప్పుడు దంచి వేసుకున్న మసాలాలు చాలా బాగుంటాయి. ఇలా వీటిని కలుపుకుంటూ, అంటే వాటర్ వేస్తే తొందరగా మగ్గిపోతుంది, కానీ వాటర్ వేయడం నేను చేసే టమోటా సాస్లో నాకు అంత ఇష్టం ఉండదు. అందుకని నేను వాటిల్ని మగ్గిస్తూ ఆ జ్యూస్ అంతా బయటకు వచ్చిన దాకా వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ వదిలేసేయండి, సిమ్లో పెట్టేసి. అప్పుడు ఏంటంటే ఇంకా బాగా కుక్ అయిపోతాయి. దీంట్లో కొంచెం ఒక హాఫ్ స్పూన్ కానీ 1 స్పూన్ కానీ మిరియాల పొడి యాడ్ చేస్తున్నాను. మీకు ఎక్కువ ఘాటొద్దు, చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారనుకున్న వాళ్ళు హాఫ్ స్పూనే వేసుకోండి. లేదు అనుకుంటే కారంగా కావాలి అనుకుంటే, స్పైసీగా కావాలనుకుంటే మీరు ఫుల్ స్పూన్ వేసుకోండి. అలాగే ఒక సగం నిమ్మ చెక్క, ఈ నిమ్మరసాన్ని కూడా ఈ టమోటా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. ఈ నిమ్మకాయ పిండడం వలన మంచి టేస్ట్ వస్తుందండి. మనం ప్రిజర్వేటివ్స్ ఏమీ కలపట్లేదు కాబట్టి దీంట్లో ఇవే ప్రిజర్వేటివ్స్ అండి. పులుపు, ఉప్పు, కారం, అలాగే తీపి, ఇవన్నీ ప్రిజర్వేటివ్సే. ఇదండి బాగా ఉడికిపోయినాయి.
ఇప్పుడు దీన్ని చల్లార పెట్టుకోవాలి. కనీసం ఒక అరగంట అయినా పడుతుందండి. ఫ్యాన్ కింద పెట్టేయండి, త్వరగా చల్లారిపోతుంది. ఇదండి నేను ఇందాక చెప్పాను కదా మూత, ఇదే ఈ మూత వచ్చింది దానికి. నేను ఇందాక చాలా ఇది కొంచెం బరువుగా ఉండడంతో నేను ఈ గ్లాస్ మూతని యూస్ చేశాను ఇప్పటి వరకు. ఇంకా దీన్ని చల్లార పెట్టేసుకుందాం. ఈలోగా నేను కూరగాయలు ఎలా ప్రిజర్వ్ చేసుకుంటానో మీకు చూపిస్తాను. టమోటాలండి మెయిన్గా ఈ టమోటాలని ప్రిజర్వ్ చేయడమే కష్టం. ఫస్ట్ మీరు పచ్చివి, దోరవి, పండువి ఇట్లా మూడు రకాలుగా టమోటాలని డివైడ్ చేసేసుకోండి. డివైడ్ చేసేసుకున్న తర్వాత ఒక బాక్స్లో, ఒక కంటైనర్లో అడుగున టిష్యూ పేపర్స్ వేసేసి వాటిల్లో పచ్చి వరకు ఒక బాక్స్లో వేసేసుకోండి. మరీ పచ్చిగా ఉన్నాయి, ఒక 2-3 రోజులు టైం పడుతుంది అవి పండడానికి అనుకున్నప్పుడు అవి ఒక బౌల్లో వేసుకుని బయట ఉంచుకోండి. పండిన తర్వాత అంటే కొంచెం దోరగా అయిన తర్వాత మళ్ళీ ఇంకో బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. కరివేపాకును కూడా అంతేనండి, ఒక టిష్యూ పేపర్ వేసేసి అడుగున దాని మీద ఈ కరివేపాకుల్ని కొమ్మలు కొమ్మలు అట్లాగే పెట్టేస్తాను. కొంతమంది ఆకులన్నీ విడదీసేసి పెడతారు, కానీ అది ఎక్కువ రోజులు నిలువ ఉండదండి. ఆకు కొంచెం నల్లగా అయిపోయినట్టు అనిపిస్తుంది నాకు. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర అండి. కొత్తిమీర కూడా అంతే, ఒకసారి మీరు వాష్ చేసేసుకుని కొంచెం ఫ్యాన్ కింద అలా ఆరబెట్టుకోండి. ఎక్కువసేపు ఆరబెట్టొద్దు, మరీ డ్రై డ్రైగా అయిపోతుంది. దీనికి కూడా అంతే, కింద టిష్యూ పేపర్ వేసేసి ఒక లేయర్ ఆకులు పెట్టేస్తాను కొత్తిమీర, దానిపైన ఇంకో టిష్యూ పేపర్ పెట్టేసి క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నెక్స్ట్ పాలకూర అండి. మనం పక్క రోజే వాడుకునే పని అయితే, అంటే నెక్స్ట్ డే ఆ కర్రీ చేసేస్తాము అనుకున్నప్పుడు దాన్ని టిష్యూ పేపర్స్ వేసి ఇదంతా చేయాల్సిన పని ఉండదండి, అది అలాగే పెట్టేసుకోవచ్చు. ఇదండి పొనగంటాకు, ఇది కూడా అంతే, అడుగున టిష్యూ పేపర్ వేసేసి దాంట్లో పెట్టేస్తున్నాను. నెక్స్ట్ గోంగూర అండి. గోంగూరని మాత్రం నేను పేపర్ బ్యాగ్లో వేసి పెడుతూ ఉంటాను, ఎప్పుడు అలాగే చేస్తాను. దానివల్ల ఏంటంటే మనం టిష్యూ పేపర్స్ అవి ఇవి వేయాల్సిన అవసరం కూడా ఉండదు. నెక్స్ట్ పచ్చిమిరపకాయలండి, ఇవి కూడా అంతే, అడుగున టిష్యూ పేపర్ వేసేసి నేను పచ్చిమిర్చి పల్చగా అట్లా పరిచేసినట్టు పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. పచ్చిమిర్చి అయితే అసలు పండవు అన్నారు నాకు, అలాంటిది బాగానే వచ్చినాయండి. వచ్చిన వరకే చాలు, ఆర్గానిక్గా వస్తే చాలని అనుకుంటూ ఉంటాను నేను. టమోటాలు కూడా బాగా పండిని విడిగా పెట్టుకుంటాను వెంట వెంటనే వాడేసుకోవడానికి. కూరగాయలన్నీ సర్దేశాను. ఈ మట్టి గిన్నెలో ఉండడం వల్ల త్వరగా చల్లారట్లేదు, అంటే గిన్నె వేడి ఉంటుంది కదా, అందుకని ప్లేట్లో వేసాను. ఇంక ఇప్పుడు ఇది మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పేస్ట్ చేసేస్తాను. ఎక్కువ వాటర్ ఉన్నాయండి, అంటే ఆ టమోటా వాటర్ ఉంటుంది కదా, అవి ఉన్నాయి. వాటి వల్ల మిక్సీ మూత ఎగిరిపోయిందంటే ఇబ్బంది అయిపోతుంది. అందుకని కొంచెం వాటర్ వడగట్టేద్దామని ఒక స్ట్రైనర్ పెట్టి పై పైన కొంచెం వాటర్ మొత్తం తీసేస్తున్నాను. తర్వాత ఆ పల్ప్ వరకు మిక్సీలో వేస్తాను.
2 నిమిషాలు అలా వదిలేయండి. ఎక్స్ట్రా ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి, అంటే బౌల్లోకి వచ్చేస్తాయి. ఇప్పుడు ఆ పల్ప్ని మనం మిక్సీలో వేసేసుకుందాం. ఈ వాటర్ని మనం ఏం వేస్ట్ చేయమండి. ఈ వాటర్లో మనం ప్యూరీని వేసేసి కొంచెం సేపు బాయిల్ చేసుకోవాలి. దాంట్లో ఒక 2 ఇంగ్రీడియంట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా యాడ్ చేస్తాం. కొంతమంది ఈ టమోటా విత్తనాలు తినకూడదు అని చెప్తారు కదా, అలా ఏం ఇబ్బంది ఉండదండి. మనం మిక్సీ వేసినా ఆ విత్తనాలు నలగవు. మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి. బిర్యానీ ఆకును మాత్రం నేను తీసి సపరేట్ చేసేసాను, అది వెయ్యట్లేదు. అంటే దాంట్లో ఉన్న ఆ ఫ్లేవర్ దిగిపోయి ఉంటుంది, ఇంకా మనకు ఆకుని గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇదండి, అదే నెట్లో ఆ ప్యూరీని, మిక్సీ వేసిన ప్యూరీని వేసేస్తున్నాను. వేసేసి మనం గరిటెతో తిప్పుతూ ఉంటే పల్ప్ అంతా కిందకి దిగిపోతుంది, ఆ గుజ్జంతా. ఇదండి ప్యూరీ అంతా ఎంత బాగా కిందకు వచ్చేసిందో. నెట్కి కూడా చాలా ఉంటుందండి అంటుకుని, అదంతా గరిటతో తీసేసుకోండి. లాస్ట్కి ఇలా విత్తనాలు ఆ గుజ్జు మాత్రమే మిగిలిపోతాయి. ఇంక ఇది పక్కన పెట్టేసుకోవచ్చు. చెట్లకు వేసేయండి, ఏవైనా సరే మనకి చెట్లకి ఉపయోగపడతాయి, ఫర్టిలైజర్ అయిపోతాయి. ఇప్పుడు మళ్ళీ కొంచెం ప్రాసెస్ ఉందండి, దీన్ని ఇంకొకసారి బాయిల్ చేసుకోవాలి మనం. అంటే అది కొంచెం పల్చగా ఉంటుంది, దాన్ని చిక్కబడేలాగా చేసుకోవాలి. అలాగే 2 వస్తువులు కూడా యాడ్ చేయాలి. బెల్లం అండి. బెల్లం వేయడం వల్ల లైట్గా తీపుండి సాస్ చాలా బాగుంటుంది. స్వీట్ అండ్ సోర్ అని మనకి బాటిల్ మీద కూడా రాసి ఉంటారు కదా, టమోటా సాస్ బాటిల్ మీద. ఇదండి, ఒక చిన్నది కానీ లేకపోతే ఆ సైజ్వి 2 ముక్కలు కానీ వేసుకోవచ్చు. కొంచెం తీతీగా కావాలనుకున్న వాళ్ళు, స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోండి. అలాగే సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేసాను. ఇంకా ఇదేమో కారం అండి, నేను ఇది కూడా ఆర్గానిక్ది తీసుకున్నాను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అనుకోండి, ఒక టేబుల్ స్పూన్ నిండా కారం వేస్తున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకోండి. బెల్లం కూడా దంచి వేయాల్సిన అవసరం ఉండదండి, అది బాగా ఉడికేలోపు అవి కరిగిపోతాయి. దంచి వేసుకుంటే ఇంకా మంచిది.
ఇదండి టమోటా సాసు ఇలా ఉడికి ఉడికి దగ్గర పడిపోతుంది. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకోవాలి. మనం ప్రిజర్వేటివ్స్ ఏమీ కలపలేదు కాబట్టి మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిదండి. ఒక రోజు రెండు రోజులు అయితే బయట ఉంచుకోవచ్చు, కానీ మనకి ఎక్కువ రోజులు అది ఉపయోగపడాలి అనుకుంటే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఆఫ్ చేసేసి చల్లారబెట్టేస్తున్నాను. చూడండి, కేజీ టమోటాల వరకు వేసాను కదా, ఒక 100 గ్రామ్స్ వచ్చినట్టుంది టమోటా సాస్. ఒక గ్లాస్ కంటైనర్ తీసుకుని చల్లారిపోయిన తర్వాత దాన్ని ఆ గ్లాస్ జార్లో వేసేస్తున్నాను. ఈ టమోటా సాస్ మనకు అన్నిటిలోకి ఉపయోగపడుతుందండి. బ్రెడ్, శాండ్విచెస్, లేకపోతే ఏదైనా టమోటా సాస్ని ఉపయోగించే కర్రీస్లో కానీ చపాతీల్లో కానీ అన్నిటికీ యూజ్ అవుతుందండి. చిక్కగా ఎంత బాగా వచ్చిందో చూడండి. కలర్ కూడా చాలా బాగా వచ్చింది. అది బీట్రూట్ వల్ల అండి. ఓన్లీ టమోటా వేస్తే మీకు ఆ కలర్ రాదు, బీట్రూట్ వేయడం వల్ల ఆ కలర్ వచ్చింది. మామూలుగా బయట దొరికే దాంట్లో కలర్ యాడ్ చేసేస్తారు. దీంట్లోనే మనం కొన్ని ఎండుమిరపకాయలు కూడా, అంటే కాశ్మీరీ చిల్లీస్ అని వస్తాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. కానీ ఘాట్ అయిపోతుందని అనిపించి నేను అవి కాశ్మీరీ చిల్లీస్ వాడట్లేదు. ఇంకా దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మీకు నెల రోజులైనా ఏమవ్వదు. మనం చెట్లు వేసుకున్నప్పుడు ఒకేసారి ఎక్కువ టమోటాలు వచ్చేస్తూ ఉంటాయి కదా, అప్పుడు కూడా ఇలా చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కర్రీస్లో కూడా యూస్ చేసుకోవచ్చు దీన్ని. ఇదండి, నేను దీంతో శాండ్విచ్ చేశాను, చూపిస్తాను చూడండి. బ్రెడ్స్ తీసుకుని బ్రెడ్స్కి ఆ సాస్ని, టమోటా సాస్ని అప్లై చేశాను. నేను ఈ బ్రెడ్ శాండ్విచ్లోకి పాలకూర చూపించాను కదండి నిన్న, పాలకూరని ఎలా ఫ్రిడ్జ్లో ప్రిజర్వ్ చేసుకోవాలనేసి ఆ పాలకూరతో పెసరపప్పు వేసి ఒక ఫ్రై లాంటిది చేశాను. ఆ ఫ్రైని ఈ శాండ్విచ్లో యూస్ చేస్తున్నాను. అలాగే కొంచెం లెట్యూస్ తీసుకున్నానండి. లెటస్ రెండు రకాలు ఉంటుంది కదండి, ఒకటి ఐస్ బర్గ్ వస్తుంది, ఇంకొకటి మామూలు లెటస్. నేను అవి ఎప్పుడూ ఇంట్లో ఉంచుకుంటూ ఉంటాను, రెండు రకాలు. ఈ పైన స్లైస్కి కూడా మీరు టమాటా సాస్ కావాలంటే రాసుకోవచ్చు. నాకు టమాటా సాస్ ఇష్టమే, కానీ అంత ఎక్కువ యూస్ చేయడం ఇష్టం ఉండదు. అంటే ఫుల్గా బ్రెడ్కి అప్లై చేసేయడం అంత నచ్చదు, కానీ ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఆ టమాటా సాస్ ఒక స్పూన్ వరకు యూస్ చేస్తాను ఒక్కొక్కసారి. రా టమోటాలే తినేస్తూ ఉంటాను మామూలుగా తోటలో నుంచి తీసుకొచ్చినప్పుడు, అవి ఇంకా మంచిది కదండి.
టమాటా సాస్ని ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఒక 2-3 స్పూన్స్ కూడా అప్లై చేసుకోవచ్చు బ్రెడ్స్కి. ఈ టమాటా సాస్ని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను. ఎక్కువ మందులు అవి ఏమి యూజ్ చేయకుండా ఉత్తి బూడిదతోనే పండిస్తున్నానని చెప్పాను కదండి. ఇప్పుడు మీరు ఇందాక చూసిన కూరగాయలన్నీ నేను అలా పండించినవే. ఆ వీడియో ఒకసారి చెక్ చేయండి. ఓకే అండి, ఉంటాను.